హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం క్విక్ అండ్ ఈజీగా అయిపోయే ఎగ్ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. సో బాయిల్డ్ ఎగ్స్ హెల్త్కి చాలా మంచిది కదా, బట్ బాయిల్డ్ ఎగ్స్ డైరెక్ట్గా ఇస్తే పిల్లలు ఎక్కువ ఇష్టపడరు. సో ఇలా బజ్జీలాగా చేసి ఇచ్చామనుకోండి, ఈవినింగ్ స్నాక్గా చాలా బాగా టేస్టీగా ఉంటాయి, వాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారు. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. సో ఈ ప్రాసెస్ ఫా స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. సో అందుకనే ప్రెషర్ కుక్కర్లో మీకు కావాల్సిన ఎగ్స్ వేసుకొని ఎగ్స్ మునిగేని వాటర్ వేసి కొద్దిగా సాల్ట్ వేసి ఒక విజిల్ పెట్టామంటే గుడ్లు ఉడికిపోతాయి. తర్వాత చల్లారిన తర్వాత పైన పెంకు తీసేసి పెట్టేసుకోండి. ఒక గిన్నెలో ఒక నాలుగు గంటల శనగపిండి తీసుకొని అందులో ఒక రెండు స్పూన్ల బియ్యపిండి, కొద్దిగా సాల్ట్, సరిపడా కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా వంట సోడా వేసి ఒకసారి మిక్స్ చేసి తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మరీ జారుడుగా లేకుండా మళ్ళీ గట్టిగా లేకుండా నేను చూపించే కన్సిస్టెన్సీకి తగ్గట్టు తడుపుకోండి. బియ్యపిండి వేయడం వల్ల మన బజ్జీలు క్రిస్పీగా కూడా వస్తాయి. సో చూడండి, బ్యాటర్ ఇలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, ఎగ్స్ మా షెల్స్ తీసేసి పెట్టేసాం కదా, దీన్ని హాఫ్ హాఫ్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు డైరెక్ట్ గుడ్డు తినే కంటే ఇలా హాఫ్గా కట్ చేసుకొని వేసుకుంటే శనగపిండి కూడా బాగా పడుతుంది. సో అందుకనే పిండి రెడీ, ఎగ్స్కి రెడీ, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసా, అది కూడా హీట్గా ఉంది. సో తర్వాత ఇలా ఒక్కొక్క ఎగ్ పీస్ తీసుకొని దాన్ని ఫ్లిప్ చేయకుండా డైరెక్ట్గా ఇలా పెట్టేసి పైన ఇలా కవర్ చేసి వేయండి. ఫ్లిప్ చేసామంటే ఇట్లా బోర్లో పెట్టి ఇంకోసారి డిప్ చేసామంటే దాంట్లో ఉన్న సోనా జారిపోయి మెల్ట్ అయిపోతుంది పిండిలోకే. సో అందుకనే జస్ట్ గుడ్డ అలా పెట్టి ఇలా పైన కోటింగ్ లాగా వేసేసి తీసేసుకోండి. అంతే, సింపుల్గా ఇలా చేసేసుకోండి. సో మీకు చూడండి, ఒక ఎగ్తోనే రెండు బోండాలు రెడీ అయిపోతాయి. సో ఇలా ఎక్కువ మంది వచ్చినప్పుడు ఇలా చేసేయండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇలా హాఫ్గా కట్ చేయడం వల్ల మనకి టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు గుడ్డు గుడ్డు వేసామనుకోండి, శనగపిండి పైన లేయర్ ఒకటి ఉంటుంది, లోపలంతా సోనా అట్లనే ఉన్నట్టు ఉంటుంది తినేకి. సో ఇలా చేసామనుకోండి, ప్రతి పీస్లోనూ ఎగ్ ప్లస్ బజ్జీ రెండు వస్తాయన్నమాట. సో ఇలా రెండు వైపులా ఇలా టూ మినిట్స్ ఉన్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అండ్ చాలామందికి ఎగ్ బోండా అంటే కొంతమంది భయపడతారండి, ఎగ్ అలాగే వేస్తే పేలుతుందేమో అన్నట్ల. సో అలాంటి వాళ్ళ కోసం కూడా ఇది టిప్ అనమాట. ఇలా హాఫ్గా కట్ చేసుకొని బజ్జీలు వేసుకోండి, పేలవు. సో చూడండి, ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకోవడమే. ఇలా మిగతా ఎగ్స్ అన్నీ కూడా వేసేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా ఎమ్మీగా రెడీ అయిపోతాయి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేసి మీ ఇంట్లో ఎలా ఉన్నాయన్నారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో మా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు. సో ఇంకేమన్నా రెసిపీస్ కావాలంటే నా ఛానల్లో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను చేసి అప్లోడ్ చేస్తాను. సో సింపుల్గా అయిపోతుంది. జస్ట్ ఎగ్స్ బాయిల్ చేసుకుంటే పిండి తడుపుకోవడం, ఎగ్స్ వేసుకోవడం అన్నీ ఫైవ్ మినిట్స్ పనే. ఎగ్స్ ఆల్రెడీ బాయిల్ అయిపోయి ఉంటాయి కాబట్టి పైన లేయర్ ఒక్కటి మనకు కుక్ అవ్వాలంతే, టైం తక్కువ అయిపోతుంది. సో చూడండి, మధ్యలో కట్ చేసినవి నేను ఈ బోండాలో కట్ చేసి చూపించినవి ఎంత బాగున్నాయి కదా. పైన ఉప్పు కారం చల్లాను. వీటిని డైరెక్ట్గా ఇలాగైనా తినచ్చు, కావాలంటే మీరు సన్నగా తరిగిన ఆనియన్, కొత్తిమీర, లెమన్ కొంచెం స్క్వీజ్ చేసి తింటే ఇంకా చాలా బాగుంటుంది. సో చూడండి, ఒక్కొక్క పీస్కి మన ఎగ్ అండ్ ప్లస్ బ్యాటర్ రెండు వస్తాయి. ఇలా చేసి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this video. Have a nice day.